హలో నమస్తే అండి. ఇది చింత చిగురు అండి, కొంచెం ముదురుగా ఉంది. చింత చిగురు కోసుకొచ్చుకొని శుభ్రంగా ఉప్పేసి శుభ్రంగా కడిగేసానండి. 2-3 వాటర్తో 1.5 లీటర్న్నర లీటర్ వాటర్ పోసి ఇట్లా పొయ్యి మీద పెట్టాలండి చింత చిగురు చారు కోసుకోవటానికి. తర్వాత ఇవన్నీ 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ వేసానండి. పసుపు, కారం, తాలింపు గింజలండి. చారు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. బాగా కతకత ఉడకనిచ్చి బాగా 4-5 పొంగులు వచ్చి ఉడికినాక శుభ్రంగా ఇది మొత్తం పిండేయాలండి. జల్లెడలో పెట్టేసి పిండేసి రసం తీసుకోవాలి. దాన్ని మళ్ళీ ఇవన్నీ తాలింపులో వేసేసి నూనెలో వేగినాక ఈ రసం దాంట్లో పోసి ఉడకేసుకొని తింటే చాలా బాగుంటుందండి, మంచిది. పైత్యం కూడా ఉండదు. చింత చిగురు తింటే చాలా కంటికి కూడా మంచిది అంటండి. Thanks అండి చూసినందుకు. బాగా ఉడకాలండి, బాగా మసలాలి. ఆకు మెత్తగా ఉడికినాక ఆ తుక్కంతా పిండేసి తీసేయాలండి. మనం రసం తీసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని తాలింపు వేసుకోవాలండి ముందుగాను. ఇట్లా తాలింపు వేసానండి. ఇది ఇట్లా ఉడుకుతుంది. కొంచెం రవ్వంతా చింతపండు వేసానండి. దీంట్లో చింతపండు కూడా వేసాను, దాంతోపాటు ఉడుకుద్ది.
బాగా ఉడికిందండి, చక్కగా ఉడుకుతుంది. అదే లేతాకైతే మనం పప్పులు వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు అండి. కొంచెం అటు ఇటు కాకుండా ముదిరి కాదు లేత కాదండి, చింత చిగురు ఆకు ఇది. ఇట్లా ఉడికేసింది చూడండి. చిటికెడు పసుపు వేసుకోవాలండి, కొంచెం చూపించలేదు వేయటం. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. మిరియాల పొడి అండి, కొంచెం 4 మిరియాలు కూడా దంచేసుకోవాలి. కారం పసుపు వేస్తున్నానండి. బాగా మసిలినాయండి, ఆపేస్తున్నాను, స్టవ్ కట్టేస్తున్నాను. ఇట్లా జల్లించుకోవాలండి. కొంచెం సేపు పెట్టి మనం తాలింపు వేసి వేసుకోవాలండి దాంట్లో.
చింత చిగురు పులుసు అండి ఇది. చారులాగా ఉప్పు చూసుకొని వేసుకోవాలండి తగినంత. కొంచెం ఒక పొంగు వచ్చిందాకా మనం వేసింది, మనం తాలింపు వేసుకున్నవన్నీ దాంట్లో కలవాలి కదండి. కొంచెం కతకత పొంగు వచ్చిన దాకా ఉంచుకోవాలండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందండి, ఉలవల చారు ఉన్నట్టు ఉంటుందండి. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు అట్లా చేసుకొని పెట్టేవాళ్ళు అండి మాకు. అప్పుడు అర్థమయ్యేది కాదు. అవన్నీ నాకు కొంచెం ఇప్పుడు గుర్తొస్తున్నాయి అన్నీ. మా అమ్మోళ్ళు కూడా చేసేవాళ్ళు ఇట్లా. అప్పుడు రోజుల్లో ఎక్కువ చింత చెట్టు చిగుర్లు తెచ్చుకోవటం, చట్నీ చేసుకోవటం, పప్పులు వేసుకోవటం, కూరల్లో దేంట్లో పడితే దాంట్లో చట్నీ వేసుకొని చట్నీ చేసుకోవటం, పప్పులు వేసుకోవటం. కొంచెం ముదిరాకుంటే ఇట్లా చారు చేసుకొని కాసుకునేవాళ్ళు అండి. 2 రోజులు దాకా ఉంటుందండి ఇది. నిల్వ ఉన్నా బయటే పెట్టుకోవచ్చు అండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్ట అవసరం లేదు అసలు, అంత టేస్ట్గా ఉంటుంది. మసులుతుంది చూడండి చారు. ఇట్లా ఆకు కూడా కొంచెం వాటర్ పోసి ఇట్లా పిండేసుకోవాలండి. కొంచెం రసం అంతా దిగుద్ది. ఇట్లా ఇట్లా పిండేసుకోవాలండి. తీసేసేయాలి తుక్కు. తీసేసి ఇందా వడబోసినట్టు వడబోసుకోవాలండి. పులుపు కూడా చక్కగా సరిపోయిందండి మనం తినగలిగినంత. ఇంత తుక్కు వచ్చిందండి. ఇట్లా పిసికేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. 2 పొంగులు వచ్చిన దాకా స్టవ్ కట్టేస్తున్నాను. మీకు దగ్గరలో చింతపండు చింత చిగురు కనుక దొరికితే ఇట్లా తెచ్చుకొని చేసుకోండి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు అన్నీ అమ్ముతున్నారండి, చింత చిగురు అమ్ముతున్నారు, కొంచెం ముదిరాకు అమ్ముతున్నారు. ఇట్లా తెచ్చుకొని ఇప్పుడు సీజన్ కాబట్టి చింత చిగురు తెచ్చుకొని వాడుకోవచ్చండి, చాలా మంచిది తింటే. Thanks అండి చూసినందుకు.